TV4 Telugu news కి స్వాగతం. నారాయణఖేడ్ నియోజకవర్గం స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే పట్లోల సంజీవరెడ్డి, ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్. నారాయణఖేడ్ పట్టణంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్ తో కలిసి పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి పట్టణంలోని తహసీల్దార్ మైదానంలో ఏర్పాటు చేసిన స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వివిధ పాఠశాలల విద్యార్థులు నిర్వహించిన కవాతులో గౌరవ వందనం అందుకున్నారు. అనంతరం పాఠశాలల విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనను వీక్షించారు. అనంతరం మాట్లాడుతూ ఎంతో మంది త్యాగాల ఫలితమే మనకి ఈ స్వాతంత్రం వచ్చిందని, వారిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని అన్నారు. సమరయోధుల అడుగుజాడల్లో నడిస్తే ఎంత కష్టం వచ్చినా చివరికి విజయం వరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులతో పాటు జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్, మాజీ MLC Ramulu Naik, RDO Ashoka Chakravarthi, MRO Bhaskar, municipal chairman Anand Swaroop Shetkar, vice chairman Daram Shankar Shet, youth Congress ఉపాధ్యక్షులు రాకేష్ షెట్కార్, కౌన్సిలర్లు, నియోజకవర్గ మండలం మరియు గ్రామస్థాయి నాయకులు పాల్గొన్నారు.
పెద్దలందరినీ ఒక విషయం కోరదలుచుకున్నా, మన ప్రాంతంలో ఉన్న అధికారులు అన్ని విభాగాలకు సంబంధించి వచ్చే కార్యక్రమంలో ఉత్తమ సేవలు ఇచ్చిన వారికి అభినందిస్తూ అవార్డులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. పార్లమెంట్ సభ్యులు మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాం.
ఈరోజు 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన నారాయణఖేడ్లో ఈ స్థలం పేరు అప్పారావు షెట్కర్ అని అప్పుడు నామకరణం చేయడం జరిగింది. దానికి మరి అధ్యక్షత వహిస్తున్న శాసనసభ్యుడు సోదరుడు సంజయ్ రెడ్డి గారు, మరి గౌరవనీయులు మన స్థానికులు మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు, మరి మా సీనియర్ నాయకులు శంకరయ్య స్వామి గారు, జులా నాయక్ గారు, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ షెట్కర్ గారు, వైస్ చైర్మన్ దారం శంకర్ గారు, మరి మిగతా మా కౌన్సిలర్స్, చాలా మంది ముఖ్య నాయకులందరూ ఉన్నారు. మా మిత్రుడు తాహిర్ గారు. మరి ఈరోజు మొత్తం నారాయణఖేడ్ లో ఉన్న పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలే కాకుండా ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యానికి, మరి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు మీకందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి చాలా సంతోషంగా ఉంది ఈరోజు మన నారాయణఖేడ్లో మరి ఇటువంటి వేడుకలు జరపడం. మరి మేము చిన్న ఉన్నప్పుడు చూస్తూ ఉంటాం. చిన్న ఉన్నప్పుడు ఏమైతే ప్రైమరీ స్కూల్లో ఉన్నప్పుడు మా జేబీ స్కూల్ గ్రౌండ్లో మరి క్రీడలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ ఉండి జరిగేవి. కానీ చాలా రోజులు గ్యాప్ తర్వాత మళ్ళీ ఈరోజు ఈ కొత్త ఒడవడిని మొదలుపెట్టిన మరి అందరికీ ఈ ఇనిషియేషన్ మన శాసనసభ్యులతో పాటు, మా టీచర్స్తో పాటు, అధికారులతో పాటు యజమాని అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మరి ముఖ్యంగా ఒక సమయం ఉండే మా నారాయణఖేడ్ ప్రాంతం అంటే విద్యారంగంలో వెనుకబడ్డామన్న అనేవాళ్ళం. అటువంటి నారాయణఖేడ్లో చూస్తా ఉన్నాం, అన్ని విద్యారంగంలో మనం కూడా ముందున్నాం. ఎక్కడ వెళ్ళినా మీరు చూస్తా ఉన్నారు, మన వాళ్ళు ఎస్ఐ కానీ, సిఐ కానీ, కానిస్టేబుల్సే కానీ, టీచర్సే కానీ, సెంట్రల్ సర్వీసెస్ లో ఆర్మడ్ ఫోర్సెస్ కూడా వందల మంది నారాయణఖేడ్ సంబంధించిన వాళ్ళు సెలెక్ట్ అవుతా ఉన్నారు. అంటే నారాయణఖేడ్ ముందున్న నారాయణఖేడ్ కాదు, విద్యారంగంలో మా సత్తా కూడా ఉందని ఈ రోజు మీ అందరి ప్రదర్శన ద్వారా చాలా బాగా మంచి ప్రదర్శన ఏర్పాటు చేసినారు. దేశభక్తితో పాటు దేశభక్తి మీ ప్రదర్శన ద్వారా మేము కూడా దేశ భవిష్యత్తు, దేశ భక్తులం, దేశం కోసం మేము ఉంటామని ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు మరి మీ ప్రదర్శన ద్వారా ఒక నూతన ఉత్సాహం ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి తప్పకుండా మా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే శాసనసభ చెప్పినట్లు అన్ని రంగాల్లో మన నారాయణఖేడ్ ప్రాంతం అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్యేగా వారి బాధ్యత, మీ స్థానిక ఎంపీగా నా బాధ్యత. ఏ రంగంలో కానీ ప్రత్యేకంగా క్రీడా రంగంలో మరి అప్పుడు గ్రౌండ్ ఉండేది, దానికి ఒక చిన్న మినీ స్టేడియం చేద్దామని నిధులు కేటాయించి చిన్న స్టేడియం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ ఇది మనకు సరిపోదు, దానికి మళ్ళా పెద్ద స్టేడియంగా మనము శాసనసభ్యుడు చెప్పినట్టు వేరే స్థలం మనం ఐడెంటిఫై చేసుకుని చేద్దాం. కానీ దీన్ని కూడా ఇంకా కొంచెం ఫండ్స్ అలొకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ సైడ్ కట్టినాం, ఆ సైడ్ కట్టినాం, ల్యాండ్ లెవెల్ చేయాలా. ఏ క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, ఫుట్బాల్ కానీ, ఏ మ్యాచెస్ ఆడడానికి కూడా అన్ని విధాలుగా ఏర్పాట్లకు ఏ నిధులు కావాలో దానికి సమకూర్చడానికి కూడా మనం ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే సెంట్రల్ లొకేటెడ్ ప్లేస్ ఉంది. దాంతో పాటు ఇండోర్ స్టేడియం కూడా మనం మరి దాన్ని కూడా ఇద్దరం కలిసి ప్రయత్నం చేసి త్వరలోనే మనం ఈ స్టేడియంతో పాటు కొత్త స్టేడియం పెద్ద ఊరు బయట మనం దానికి ప్రయత్నం చేద్దాం. మరి ఈరోజు ఎక్కువ చెప్పకుండా, ఎందుకంటే ఈ సంవత్సరం మొదలుపెట్టిన కార్యక్రమం 26 జనవరి, ఇప్పుడే శాసనసభ్యులు గారు చెప్పినట్లు వారం రోజుల నుంచి మొదలు పెట్టాలి. మనం క్రీడా పోటీలు ఏర్పాటు చేయాలా. ఆ క్రీడా పోటీల్లో అందరికీ భాగస్వామ్యం చేయాలి. మొత్తం మన నారాయణఖేడ్ మండలం కూడా ఉంది. నారాయణఖేడ్ మండలం కాదు, నారాయణఖేడ్ నియోజకవర్గం సంబంధించిన ఎన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో, ఎన్ని అందరికీ మనం ఇన్వాల్వ్ చేసి ఒక పెద్ద ఎత్తున అన్ని రంగాల్లో, క్రీడా రంగంలో కాకుండా ఎస్సే రైటింగ్ కానీ మిగతా అన్ని రంగాల్లో కూడా మన విద్యార్థులను ప్రోత్సహించి ఒక మంచి షో వచ్చే ఏర్పాటు చేయాలా. దానికి అధికారులు, మరి మిగతా మా ఉపాధ్యాయులు, మరి నాయకులు అందరూ కూడా బాధ్యత తీసుకొని మరి నూతన ఒరవడిని ఏదైతే మొదలుపెట్టినామో మరి ఆ ఒరవడిని మనం ఇంకా పెద్ద ఎత్తున పెంచుకుంటూ పెంచుకుంటూ పోవాలా. మన ప్రాంతం ఒక బలం అనేది, బలగం, మన నారాయణఖేడ్ బలగం అంటే ఇటువంటి దాన్ని చూస్తాం మనం. మన నారాయణఖేడ్ బలగం అనేది ఇప్పుడు సందర్భంగా చూడడానికి మనకు కనిపిస్తుంది. ఆ విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేద్దామని చెప్తూ ఇక ఎక్కువ సమయం తీసుకోకుండా మీకు అందరికీ మరోసారి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎందుకంటే నేను స్వాతంత్ర కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. అప్పారావు షెట్కర్ గారు కానీ, శివరావు షెట్కర్ గారు కానీ వారి స్ఫూర్తితోనే ఈరోజు నేను రాజకీయాల్లో ఉన్నాం మేము.
ఈరోజు మా వేదికపై ఉన్నటువంటి మా సోదరుడు జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు సురేష్ కుమార్ షెట్కార్ గారు మరియు మాజీ ఎమ్మెల్సీ గౌరవనీయులు రాములు నాయక్ గారు, మరి మా మున్సిపల్ చైర్మన్ ఆనంద్ స్వరూప్ షెట్కార్ గారు, వైస్ చైర్మన్ శంకర్ సేఠ్ గారు, మరి ఇంకా అందరూ సోదరులందరూ కౌన్సిలర్లు, ఇంకా వేదికపై ఉన్నటువంటి మా నాయకులు అందరికీ, తర్వాత వేదిక కింద పక్కకు ఉన్నటువంటి కూడా అందరి నాయకులకు, ఇక్కడ వచ్చినటువంటి పుర ప్రముఖులకు, అందరికీ, పత్రికా మిత్రులకు, దీనికి సహకరించిన పోలీస్ సోదరులకు, వివిధ పాఠశాలల నుంచి వచ్చినటువంటి విద్యార్థి విద్యార్థినులకు, మరి ఉపాధ్యాయ ఉపాధ్యాయునులకు, ప్రతి ఒక్కరికి కూడా 78వ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నారు మీకు అందరికీ. ముఖ్యంగా ఒక్కొక్కరికి వివరించుకుంటూ పోతే చాలా టైం తీసుకుంటుంది. మమ్మల్ని రిసీవ్ చేసుకున్న రెసిడెన్షియల్ స్కూల్లో బ్యాండ్ ఏదైతే ఉందో ఆ స్టూడెంట్స్ నుండి పట్టుకొని ప్రతి ఒక్కరికి లాస్ట్ మాకు ఏదైతే ప్రదర్శన ఇచ్చిండ్రో, పరేడ్ చేసిండ్రో, ప్రతి ఒక్క పాఠశాల కూడా చాలా చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. వారందరినీ నేను సభాముఖంగా మీకు అందరికి కూడా అభినందిస్తా ఉన్నాను. ముఖ్యంగా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఒక కొత్త నాంది పలకాలి, విద్యకు ప్రోత్సహించాలి, క్రీడలు ప్రోత్సహించాలి, కల్చరల్ యాక్టివిటీస్ ప్రోత్సహించాలి. ప్రతి ఒక్క పాఠశాల నుండి తమ విద్యార్థులు తమ ప్రతిభను వెలికి తీసే విధంగా కృషి చేయాలని ఒకే ఒక్క సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నాను. ముఖ్యంగా మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో నేను విద్య, వైద్యం, వ్యవసాయం గురించి ఎప్పుడు కూడా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను. మా దగ్గర మా ప్రభుత్వం కూడా, మా ముఖ్యమంత్రి గారు కూడా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఏంటంటే విద్య, వైద్యం, వ్యవసాయం, పరిశ్రమలు, నిరుద్యోగ సమస్య నిర్మూలన, దాని గురించి ఎప్పుడు కూడా చెప్తా ఉంటారు అని చెప్పి చెప్తా ఉన్నాను. ఇక మీరు అందరూ చూస్తూ ఉన్నారు, మొన్నటికి మొన్న, ఎందుకంటే ఇది మా పాఠశాలకు సంబంధించింది కాదు, కానీ మొన్నటికి మొన్న 200 కోట్ల రూపాయలతోని రైతులకు రుణమాఫీ చేసిన ఘనత మా ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నాను. అదొకటే కాకుండా విద్యకు సంబంధించి, స్కూల్స్కు సంబంధించి కూడా స్కూల్లో ఎప్పుడు కూడా గతంలో స్కూల్ ఓపెనింగ్ అయిన తర్వాత కూడా యూనిఫామ్స్ రాకుండే, పుస్తకాలు చదువుకునే పుస్తకాలు రాకుండే. కానీ మా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫస్ట్ స్కూల్ రీఓపెనింగ్ రోజే అందరికీ యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది, బుక్స్ ఇవ్వడం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నాం. అదొకటే కాకుండా ఎన్నో సమస్యలు పాఠశాలలు ఓపెన్ కాకంటే ముందే మా కలెక్టర్ గారు వల్లూరు క్రాంతి గారు, గౌరవ కలెక్టర్ గారు, వారందరూ కూడా వచ్చిన నిధులతోనే ఏవైతే నిధులు అవైలబుల్ ఉన్నాయో మా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏఏపి అంటే అమ్మ ఆదర్శ పాఠశాలలకు మౌలిక సదుపాయాలు కల్పించిన ఘనత మా ప్రభుత్వాన్ని అని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాం. తర్వాత మా ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తా ఉన్నారు, మా ప్రభుత్వం ఆలోచిస్తుంది, ప్రతి స్కూల్లో కూడా స్టాండర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ పెంచాలి, ప్రతిభ పెంచాలి, ప్రతి ఒక్కరికి కూడా కంప్యూటర్ ఎడ్యుకేషన్ కూడా అందే విధంగా కృషి చేయాలని చెప్పేసి మా ప్రభుత్వం దాన్ని కృషి చేస్తూ ఉంది.
నా ప్రియమైన విద్యార్థి విద్యార్థులారా, మీకు అందరికీ మరొక విషయం కోరుకుంటున్నాను. మరి ఉపాధ్యాయ ఉపాధ్యాయునులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఈ గవర్నమెంట్ స్కీమ్స్ చెప్తూ పోతే చాలా ఉన్నది, కానీ ముఖ్యంగా విద్యకు సంబంధించింది. మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో విద్య అంటే చాలా వెనుకబడింది, వెనుకబడింది అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజు నేను గర్వంగా చెప్పుకుంటున్నా, అందరితో పాటు నారాయణఖేడ్ నియోజకవర్గం కూడా అందరికంటే టాప్ లెవెల్లో విద్యలో ముందుందని చెప్పి చెప్పడానికి నేను గర్వపడుతుందని చెప్తా ఉన్నాను. ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి state first rank, third rank, fourth rank ఇచ్చిన ఘనత మా నారాయణఖేడ్ లెక్చరర్లది, నారాయణఖేడ్ ఉపాధ్యాయ బృందానిది అని చెప్పేసి వారిని సభాముఖంగా అభినందిస్తా ఉన్నానని చెప్తా ఉన్నాను. వారిని గతం మొన్న ముఖ్యమంత్రి సభలో కూడా వారిని సన్మానించడం జరిగింది. ముఖ్యమంత్రి దానికి మెచ్చి మేము కోరుకున్నాం, కోరుకుంటూనే ఇప్పుడు నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఇప్పుడు ఇక్కడ లైబ్రరీ ఉంది. లైబ్రరీలో ఎలాంటి వసతులు లేవంటే కూడా మా మున్సిపాలిటీ తరఫున ఫండ్స్ రిలీజ్ చేసి, తర్వాత జిల్లా లైబ్రరీ తరఫున కూడా మేము ఫండ్స్ రిలీజ్ చేసి వాటికి 2 లక్షల రూపాయల వర్త్ బుక్స్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అదే కాకుండా ఫర్నిచర్ ఇవ్వడం జరిగింది. మరి మా స్టేట్ లైబ్రరీ చైర్మన్ వాళ్ళతో మాట్లాడి మా ప్రభుత్వం ద్వారా మళ్ళీ ఈ లైబ్రరీ ఎక్స్టెన్షన్కు సరిపోతలేదు ప్లేస్ అంటే ఇంకా అడిషనల్గా రూమ్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత మౌలిక సదుపాయాలు కూడా ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అదొకటే కాకుండా నారాయణఖేడ్ నియోజకవర్గంలో చదువుకునే విద్యార్థిని విద్యార్థినులకు 24 గంటలు లైబ్రరీ ఉండే విధంగా మేము కృషి చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. దాని ముఖ్యమంత్రి గారు స్పందించి 2 కోట్ల రూపాయలు బడ్జెట్ కూడా ఇవ్వడం జరిగిందని చెప్తా ఉన్నాను. అయితే మనకు ఆ లైబ్రరీ 24 గంటల లైబ్రరీలో నవోదయ నుండి గ్రూప్ 1 సర్వీసెస్కి ఎవరైతే ఉన్నారో అక్కడి వరకు కూడా చదవడానికి అన్ని పుస్తకాలు లభ్యమయ్యే విధంగా మేము కృషి చేసి మొత్తం స్టడీ మెటీరియల్ ఆ 24 గంటల లైబ్రరీలో ఉంచుతామని చెప్పేసి మీకు సభాముఖంగా చెప్తా ఉన్నాం. అదొకటే కాకుండా ఇంకో విషయం, మనకు నవోదయ పాఠశాలలు లేవు. అది రాష్ట్రానికి ఒకటో రెండో ఇస్తారు. మన దగ్గరికి వెళ్ళి కూడా చాలా మంది సోదరులు చెప్పినారు నాకు, ఉపాధ్యాయ సోదరులు, పిల్లలందరూ నవోదయ చాలా మంది రాస్తున్నారు సార్ అని చెప్పేసి. కాబట్టి ఇంకా ఎక్కువ.